హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఏంటి ఇవన్నీ అనుకుంటున్నారా? వీడియో అంతా చూడండి లాస్ట్ వరకు, మీకే అర్థమవుతుంది. ఇవన్నీ కూడా మరి అప్పట్లో జ్ఞాపకాలు అన్నమాట, స్వీట్ మెమొరీస్ అవన్నీ కూడా. అలాగే మీకు కూడా స్వీట్ మెమొరీసా? 80s 90s kids snacks అన్నమాట ఇవన్నీ కూడా.
హలో అండి, ఈ చాక్లెట్స్ మీలో ఎంతమందికి గుర్తున్నాయి చెప్పండి? నేనైతే అప్పట్లో భలే తినేదాన్ని. స్కూల్ దగ్గర అమ్మేవాళ్ళు అనమాట ఈ చాక్లెట్స్ అయితే. మరి అప్పట్లో అయితే పావులా అర్ధ రూపాయికే ఇచ్చేవాళ్ళు. కాకపోతే ఇప్పుడైతే 1 రూపీ అంట ఈ chocolate. సేమ్ ఈ chocolate నేను కొనేదాన్ని. కాకపోతే అప్పట్లో chocolate అని చెప్పేదాన్ని, గోల్డ్ కాయిన్ గోల్డ్ కాయిన్ అనుకునే వాళ్ళం మేము మా ఫ్రెండ్స్ అంతా కూడా కలిసి వీటిని. మీకు ఇప్పటికీ కూడా గుర్తున్నాయా ఇవన్నీ కూడా? కానీ ఇప్పటికీ కూడా దొరుకుతున్నాయి, బట్ కాకపోతే చాలా రేర్ అనమాట, చాలా తక్కువ. చూడండి, chocolate గట్టిగానే ఉంటుంది, కాకపోతే ఇదంతా కొంచెం స్ప్రెడ్ అయిపోతుంది అనమాట chocolate. ఇలా ఇవన్నీ కూడా మా పిల్లలకి తెలియదు కదా, నేనైతే వీటిని చాలా కష్టంగా ఎతికి మరీ తీసుకొచ్చాను. తినడానికైతే కాదు పిల్లలకి, కాకపోతే వాళ్ళకి చూపించాలి కాబట్టి. సో ఇవన్నీ తెలియదు కదా మరి అప్పట్లో, వాళ్ళకి చూపించడానికైతే వీళ్ళకి తీసుకొచ్చేదాన్ని నేను. వీటిలో కలర్స్ కూడా ఉంటాయి అన్నమాట. రెడ్ కలరు, ఇంకా yellow, silver colour, pink colour, వీటిలో కలర్స్ కూడా దొరికేవి. కాకపోతే నేనైతే ఒకే కలర్ తీసుకొచ్చాను. మీకు కూడా గుర్తున్నాయి అవి? ఇవి అయితే స్ట్రాంగ్ బిళ్ళలు అని చెప్పేసి కొనేదాన్ని. అప్పట్లో అయితే నాకు అర్ధ రూపాయికో లేకపోతే రూపాయికో 8 ఇచ్చేవాళ్ళు అనమాట ఇవి స్కూల్ దగ్గర. ఇప్పుడు ఇవైతే 35 రూపీస్ అంట ప్యాకెట్ అంతా కూడా. ఓపెన్ చేస్తాను చూడండి, నాకైతే భలే ఇష్టం, భలే స్ట్రాంగ్గా ఉండేవి ఈ బిళ్ళలు. నోట్లో ఈ బిళ్ళలు తినంగానే వాటర్ తాగేసేవాళ్ళం నేను మా ఫ్రెండ్స్ అంతా, ఎందుకంటే నోరంతా కూడా బాగా చల్లగా ఉండేదన్నమాట. చూసారు కదా, సేమ్ అప్పుడు ఇప్పుడు ఏమీ మారలేదు, అలాగే ఉన్నాయి. కాకపోతే కాస్ట్ మాత్రమే కొంచెం పెరిగింది. సేమ్ టేస్ట్ అన్నమాట. మా పిల్లలకి టేస్ట్ చూపించాలి. మీరు కూడా ఇప్పట్లో తిన్నారా ఇవి? 80s 90s అలా అయితే చాలా దొరికేవన్నమాట. ఇప్పుడు అసలు కనిపించిన చూద్దామన్నా సరే కనిపించవు అనమాట, అంత రేరు. ఎక్కడో ఒకసారి స్కూల్ దగ్గర కూడా కనిపించవు ఎక్కువగా, ఎందుకంటే ఇప్పట్లో స్కూల్ దగ్గర కూడా అమ్మట్లేదు ఇవి. ఇంకా అంటారా, ఈ జీడీలు ఎంతమందికి గుర్తున్నాయి? ఇప్పటికీ కూడా ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఎప్పటికీ కూడా దీన్ని తినని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరనమాట, అంత ఇష్టము. నిజంగా చెప్పాలంటే ఈ జీడీలు మా పిల్లలకి కూడా ఇప్పటికీ కూడా ఇష్టం అన్నమాట. అప్పట్లో అర్ధ రూపాయి ఉండేది జీడీది, పావులా అర్ధ రూపాయి ఉండేది, అంతగా గుర్తులేదు. కాకపోతే పావులా అర్ధ రూపాయి ఈ ప్రైస్లో అయితే దొరికేదన్నమాట జీడీ.
వీటిని బెల్లం జీడీలు అంటారు, భలే ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. నేనైతే ఇవన్నీ కూడా స్కూల్ యూనిఫామ్ జేబులో ఉంటాయి కదా, జేబులో పెట్టేసుకొని సైలెంట్గా తినేదాన్ని. నేనైతే భలే స్వీట్ మెమరీస్ నాకు. క్లాస్ చెప్తున్నప్పుడు కూడా తినేదాన్ని అనమాట. Super taste. ఇంకా ఇలాంటివి చాలా చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా ఇవి వచ్చేసరికి మరమరాల ఉండలన్నమాట. ఇవైతే ఒకటి 1 రూపీకి, కాకపోతే ఇంకొంచెం పెద్ద సైజు ఉండేది నాకు తెలిసి. ఈ రెండు ఉండలే ఎంత పెద్ద సైజు ఉంటాయో ఒకే ఉండ అంత పెద్ద సైజు ఉండేది. కాకపోతే ఇప్పుడు చాలా చిన్నగా సైజ్ చేసేసారనమాట. ఇవి నాకు భలే ఇష్టం. ఇవి స్కూల్ దగ్గర దొరికేవి కాదు, ఇంట్ల దగ్గర వచ్చేదన్నమాట అమ్మడానికి. ఇవన్నీ అప్పట్లో నేను కొనేదాన్ని. ఇలాంటి మరమరాల ఉండలు, మరమరాలు ఇవన్నీ కూడా వచ్చాయి, బఠానీలు అని చెప్పి. మీలో ఎంతమందికి ఇప్పటికీ కూడా ఈ మరమరాల ఉండలంటే ఇష్టం చెప్పండి? నాకు మా పిల్లలకైతే చాలా ఇష్టము, మా ఫేవరెట్ అన్నమాట. మేము ఇంట్లో కూడా అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఇదైతే నా ఫేవరెట్ అన్నమాట, అసలు చెప్పనవసరం లేదు. ఇంకా నేను చూపించిన వాటన్నిటిలో కంటే ఇదంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇదైతే 1 రూపీకి 4 ఇచ్చేవాళ్ళు అనమాట. ఇమిలి ప్యాకెట్స్ భలే ఉంటుంది. దీని టేస్ట్ అయితే అసలు పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా? అయితే తప్పకుండా ఒకసారి టేస్ట్ చూడండి, అస్సలు వదలరనమాట, అంత బాగుంటుంది. ఇంకా ఈ రస్నా ప్యాకెట్స్ అయితే మీలో ఎంతమందికి ఇప్పటికీ కూడా గుర్తున్నాయి? ఇవి చూసారా, ఈ 3 కలర్స్. ఈ 3 కలర్స్ నేనైతే ఎక్కువగా ఈ ద్రాక్ష కలర్ అయితే చాలా బాగా ఇష్టంగా తినేదాన్ని అనమాట. ఇంకా అప్పట్లో అయితే 1 రూపీ 2 రూపీస్కి అమ్మేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రైస్ ఎంతో నాకైతే తెలీదు. మీకు తెలిసినట్లయితే కామెంట్ చేసేయండి. అలాగే మీకు కూడా ఇష్టమా? ఇంకో ఇవైతే అసలు చెప్పనవసరంలా, చాలా టేస్టీగా ఉంటాయి. చిన్న చిన్నవి మ్యాంగో అనమాట, పుల్ల పుల్లగా. ఇవి కూడా 1 రూపీకి ఇచ్చేవాళ్ళు. వీటి ప్రైస్ కూడా ఇప్పుడు ఎంతో కామెంట్ చేసేయండి నాకు. మీకు కూడా చాలా ఇష్టం అవి. స్కూల్కి వెళ్ళే దారిలో కొనుక్కొని మరీ ఇంటికి వెళ్ళేదాన్ని. ఇంకా ఈ 10 రూపీస్ హార్లిక్స్ బిస్కెట్ అయితే చాలా రేర్ అనమాట. ఇప్పటికి కూడా దొరుకుతుంది, బట్ కాకపోతే రేర్ అనమాట, ఎక్కువగా దొరకవు. కాకపోతే అప్పట్లో అంటే చాలా ఫేమస్. ఇలా హార్లిక్స్ అనే కాదు, హార్లిక్స్, సన్ఫీస్ట్ ఇలాంటి కొన్ని ఉన్నాయి కాబట్టి సో అవైతే ఇప్పటికీ చాలా రేర్ అండి దొరకడం. మీకు కూడా ఇష్టమా? చాయ్లో తింటే చాలా బాగుంటుంది కదా. ఇవైతే రసగుల్లా స్కూల్ దగ్గర అయితే చాలా బాగా దొరికేవి అప్పట్లో. పావులాకి ఒకటి ఇచ్చేవాళ్ళు అన్నమాట. 1 రూపీకి 4 ఇస్తారు. ఇవి బాగుంటాయి. ఇవి కూడా గట్టిగా ఉన్నా సరే బాగా తీయగా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీకు కూడా గుర్తున్నాయి ఇవి? ఇప్పుడు కూడా దొరుకుతున్నాయి. కొన్ని కొన్ని స్వీట్ షాప్స్లో అయితే ఉంటాయి, ఖచ్చితంగా మనకు దొరుకుతాయి అన్నమాట ఇవి. చూసారు కదా.
చూసారు కదా, భలే ఉంటాయి అన్నమాట. కొంచెం గట్టిగా ఉంది ఇది. ఎస్పెషల్లీ ఇవి గుర్తున్నాయా మీకు? Crazy pops. ఇవి నోట్లో వేసుకోగానే క్యాండీలా చాలా బాగుంటాయి. ఇవి కొన్ని ఫ్లేవర్స్లో ఉంటాయి అన్నమాట. గ్రేప్, యాపిల్, పైనాపిల్ ఇలాంటి చాలా మోర్ ఫ్లేవర్స్ అయితే మనకు అవైలబుల్గా దొరుకుతాయి. కాకపోతే ఇప్పటికీ కూడా ఉన్నాయి. కాకపోతే ఇలా క్రేజీ పాప్స్ కాకుండా వీటి పేర్లు వేరే వేరే పేర్లతో వేరే బ్రాండ్స్తో అయితే వస్తున్నాయి. మా పిల్లలైతే వీటన్నిటిని చట్పట అంటారనమాట. వాళ్ళే పెట్టుకున్నారు కొత్తగా పేర్లు చట్పట. మేమైతే అప్పట్లో క్రేజీ పాప్స్ అనేవాళ్ళము. ఇదైతే అప్పట్లో ఒక అర్ధ రూపాయి ఉండేది. ఇప్పుడు ఎంతో నాకైతే ఎగ్జాక్ట్లీగా తెలియదు. ఇంకా ఇవైతే మీ అందరికీ తెలుసు కదా, అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ సరే ఓల్డ్ అవ్వవు అన్నమాట. ఈ బిస్కెట్స్ ఇలానే ఉంటాయి, చందమామ బిస్కెట్స్. ఇంకా ఇవి తింటంటే వీటి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. మీరు తిన్నారా ఎప్పుడైనా సరే? ఇవి నార్మల్గా పెళ్ళిళ్ళలో కూడా వేస్తారనమాట. ఇవి బిస్కెట్స్, చాక్లెట్స్ అవన్నీ పంచుతారు కదా, అప్పుడు కూడా ఇవి ఇస్తారు. వీటిల్లో కొన్ని ఉన్నాయన్నమాట, చందమామ, రౌండ్ షేప్ ఇలాంటి చాలా షేప్స్లో అయితే బిస్కెట్స్ ఉన్నాయి. ఇంకా ఇవైతే నిమ్మతొనలు అనమాట. అప్పుడు ఇప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. టేస్ట్ అయితే ఎక్కడా చేంజ్ అవ్వదు. కాకపోతే ఇందులో కలర్స్ అయితే ఇప్పుడు ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. మరి అప్పట్లో అయితే ఒకే కలర్ ఉండేది. ఇప్పుడైతే ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఎల్లో అలా కాకుండా ఇలా రెడ్, పింక్, గ్రీన్ ఇలాంటి చాలా కలర్స్. ఒక్కొక్క కలర్ ఒక్కొక్క ఫ్లేవర్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రూపాయికి 4 ఇచ్చేవాళ్ళు అనమాట. కాకపోతే ఇప్పుడు సైజ్ తగ్గిపోయింది. అప్పుడైతే ఇంకొంచెం పెద్ద సైజ్ ఉండేది. చాలా బాగుంటాయి కదా ఇవైతే. ఇవి గుర్తున్నాయా మీకు? అప్పట్లో వీటిని పోలో బిళ్ళలు అనేవాళ్ళము. ఇవి రూపాయికి ఇచ్చేవాళ్ళు, రూపాయికి అర్ధ రూపాయికి అని చెప్పేసి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే ఈ ప్యాకెట్ 35 రూపీస్ అంట. చూసారు కదా ఎలా ఉంటుందో. ఇవి నేను స్కూల్ యూనిఫామ్ జేబులో వేసుకునేదాన్ని. నా స్కూల్ యూనిఫామ్ జేబు అంతా కలర్ అయితే ఎంత బాగున్నాయో కదా. ఇంకా ఈ బిళ్ళలు అయితే నాకు చాలా ఇష్టము. వీటిని తినడం కన్నా నేను ఆడడానికి ఎక్కువ కొనేదాన్ని. కాకపోతే ఈ బిళ్ళల పేరేంటో నాకు ఇప్పటికీ గుర్తులేదు, మర్చిపోయాను. మీ అందరికీ కూడా ఈ బిళ్ళల పేరేంటో తెలిసినట్లయితే నాతో కామెంట్ చేసేయండి. చూసారు కదా, ఇదైతే 1 రూపీ లేకపోతే అర్ధ రూపాయి అలా ఉండేదన్నమాట. వీటిని ఈ థ్రెడ్ వస్తుంది కదా, ఈ థ్రెడ్ అంతా కూడా ఇలా కట్టేసుకునే వాళ్ళం ఈ లోపల. చూసారా, ఇలా కట్టి ఇలా తిప్పేదాన్ని అనమాట వీటిని. మీకు ఇప్పటికీ కూడా ఇవన్నీ గుర్తున్నాయా? నేను ఆడడం తక్కువ.
ఇవన్నీ కూడా నేను చాలా కష్టపడి వెతికి మరి అన్ని షాప్స్ వెతికి హోల్సేల్లో తీసుకొచ్చానమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా మా పిల్లలకి చూపించడానికి, వాళ్ళకి 80s 90s ఇవన్నీ వాళ్ళకి ఏం అవైలబుల్గా స్నాక్స్ దొరుకుతాయో ఇవన్నీ కూడా తెలియదు కదా వాళ్ళకి. సో వాళ్ళ కోసం నేనైతే ఇవన్నీ తీసుకొచ్చానండి చూపించడానికి అని చెప్పేసి. వాళ్ళైతే ఇవన్నీ చూసి నేను ఇలా ఆడేదాన్ని, అలా తినేదాన్ని, ఇవన్నీ వాళ్ళు చూసి చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యారనమాట వాళ్ళైతే. ఇప్పట్లో ఇవేం లేవు కదా, పిజ్జాలు, బర్గర్లు, ఇంకా 5 స్టార్, డైరీ మిల్క్స్ ఎక్కువ ఇవే కాబట్టి. సో వీళ్ళు చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అయిపోయారు మా పిల్లలైతే. వీలైతే ఇవన్నీ కూడా కొని మీరు కూడా మీ పిల్లలకి తప్పకుండా చూపించండి. ఇలాంటి ఓల్డ్ మెమొరీస్ అన్నీ కూడా చాలా మెమొరబుల్గా గుర్తుండిపోతాయి. అలాగే ఈ వీడియో కూడా చూస్తున్న వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఇవన్నీ కూడా మీరు కూడా కొని మీ పిల్లలకి చూపిస్తారా? ఇవన్నీ నేను ఎక్కడ కొన్నానో కావాలనుకుంటే ఈ అడ్రస్ అంతా కూడా నేను నెక్స్ట్ షార్ట్లో అయినా సరే నెక్స్ట్ వీడియోలో అయినా అప్లోడ్ చేస్తాను. కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో నాతో కామెంట్ చేసేయండి, నేను అడ్రస్ అయితే పంపిస్తాను మీ అందరికీ కూడా. చాలా తక్కువ ప్రైస్లో, హోల్సేల్ ప్రైస్లో అయితే నేను తీసుకున్నాను. అన్నీ ఒకే షాప్స్లో దొరుకుతాయి అన్నమాట.